మేము పని చేసాం అనే తృప్తి మాకు ఇవ్వటం కోసం ఆయన ఈ మమ్మల్ని అపాయింట్ చేశారు తప్ప ఆయన గెలుస్తారన్నది ఆయన అఖండ విజయం సాధిస్తారని ఆయనకు ముందే తెలుసు కానీ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఇవ్వటం కోసం మాకు అవకాశం ఇచ్చారు అయితే అది మా అదృష్టంగానే ఫీల్ అవుతున్నాం చంద్రుడికో నూలు పోగులాగా ఆయన పడిన కష్టానికి ఒక చిన్న పని చేశామనే తృప్తి అయితే మాత్రం మాకు నిజంగానే ఉంది అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాట్ వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలేదు సో ఇక్కడ మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి చెప్పడానికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అది ఏంటంటే మొన్న ఈ మధ్యన మా అమ్మగారితో మాట్లాడుతున్నప్పుడు మా కళ్యాణ్ బాబు గురించి ఒక మాట వచ్చింది యాక్చువల్గా ఇక్కడ నేను ఒక అన్నగా మాట్లాడకూడదు కానీ నేను ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఒక అన్నగా ఈ ఒక్క విషయం నేను చొరవ తీసుకొని మాట్లాడాలి సో మా అమ్మని అడిగాను అంటే ఆవిడ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆవిడ అడిగా ఏదో మాటల్లో వచ్చింది అమ్మ మమ్మల్ని అంటే ఏ తల్లి అయినా ఒక ఆడతల్లి ఒక ఒక స్త్రీమూర్తి బిడ్డను కనేటప్పుడు చాలా నిప్పులు పడుతుంది అది ఒక పునర్జన్మ అంటారు అలాంటిది నేను మా అమ్మని అడిగా నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అనుభవించమా అని మా అమ్మంది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించినది పెయిన్స్ భూమి మీద ఏడాది అనుభవించలేదు అంత కష్టం పెట్టేవాడు అది మా అమ్మ చెప్పింది నా గురించి సరే కళ్యాణ బాబు ఎలాగా గొప్ప విషయం అంటే నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియలేదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా అదేంటమ్మా కనీసం పెయిన్స్ ఉంటాయి కదా ఏమోరా నాకు ఏ మాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడాను సో నేనేమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ అంటాడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవగింజలో అరవంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవ గింజలు అరశాతమే ఇంకా చాలా ఉంది ఇప్పుడు చూస్తున్నది జస్ట్ టిప్ ఆఫ్ దయచిపెడు అద్భుతమైన పరిపాలన మనకు రాబోతుంది రాబోయే ఇరవై ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణయుగం చూడబోతుంది ఎందుకంటే ఎప్పుడో స్వాతంత్రం రోజుల్లో కొంతమంది మహానుభావులు పుట్టారు అలాంటి వ్యక్తి ఈరోజు పుట్టడం ఈరోజు మన ముందు ఉండటం మన అదృష్టం అలాంటి వ్యక్తి దగ్గర పనిచేయడానికి ఇగో ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరం గర్వంగా ఫీల్ అవుతున్నాం మాకు పదవులు వచ్చినా రాకపోయినా ఆయనకు సేవ చేస్తాం నేనేమంటానంటే మీరంత తెలుసుకోవాల్సింది మీరు అయితే మీరు పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడు కండి తప్పులేదు రాకపోతే అంత కావలేకపోతే ఒక గొప్పవాడికి అనుచరుడిగా మారండి ఏదైనా మంచిదే నేను ఆ పని చేశాను రెండో పని పవన్ కళ్యాణ్ గారు అంత గొప్పగా నేను అయ్యే దమ్ము లేదు కానీ ఆయనకి అనుచరుడిగా మాత్రం నాకు అవకాశం ఇచ్చారు అది నేను చాలా సంతోషపడుతున్నాను ఎందుకంటే ఇవాళ కళ్యాణ్ బాబు లాంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు ఎవరైనా సరే మేము చూస్తూ